అందరికీ జై శ్రీరామ్. ఆంధ్ర రైతాంగానికి అన్నదాత సుఖీభవ గురించి న్యూ అప్డేట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అన్నదాత సుఖీభవ నిబంధనలు అయితే చేంజ్ కాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి రైతులు పూర్తిగా ఈ వీడియోని అయితే చూడాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు రైతులకు, కౌలు రైతులకు, అలాగే పట్టా పాస్బుక్ ఉన్నవారు ఏం చేయాలి, ఆధార్ కార్డు లింకు కాకపోతే రైతుల పరిస్థితి ఏమిటి, ఇటువంటి విషయాలను పూర్తిగా తెలుసుకోవాలంటే మాత్రం వీడియోను చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించి అన్నదాత న్యూ అప్డేట్, అన్నదాత సుఖీభవ సంబంధించి న్యూ అప్డేట్ కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు వీడియోని ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఇగో వెబ్సైట్ ల్యాండ్ ఆధార్ సిట్టింగ్, మన పట్టా పాస్బుక్కు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఇదికి విచిత్రం అని అనిపించినా కానీ ఇది విచిత్రం ఏమి కాదు. అసలు మనకు భూమి ఉందా లేదా? ఇప్పుడు బ్యాంకు ఖాతాకు ఎలా అయితే ఆధార్ లింక్ అంటా ఉన్నారో అలాగే పట్టా పాస్బుక్కు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఎందుకంటే తెల్ల బట్టలు వేసుకున్నటువంటి దొంగ నాయాలు ఎక్కువైపోయిన సందర్భంలో ఇది ఆంధ్రప్రదేశే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాగే ఫిట్టింగ్ పెడతా ఉన్నాయి. ఆధార్ టు మీ ల్యాండ్ పాస్బుక్ లింకు. ఇప్పుడు మనము పూర్తిగా వివరాల్లోకి వెళ్దాం. ప్లీజ్ వీడియోను చివరి వరకు చూసి అవంటి ప్రయత్నం అయితే చేయాలని కోరుకుంటా ఉన్నా. అన్నదాత సుఖీభవ పథకం వచ్చే నెలలో లాస్ట్ విడత కాబట్టి రైతుల ఖాతాల్లో ఆరు వేలు జమ. అర్హతలు, దరఖాస్తు విధానము, స్టేటస్ చెక్ చేసుకోండి అని మనకు చెప్పినటువంటి విషయం కనబడతా ఉంది. ఇక్కడ రైతుల ఫిబ్రవరిలో రైతుల ఖాతాల్లో ఆరు వేలు జమ. అర్హతలు అండ్ అప్లికేషన్ విధానం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇక్కడ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. ఈ క్రమంలోనే అమల్లో ఉన్న ముఖ్యమైన పథకాల్లో ఒకటి అన్నదాత సుఖీభవ ఒకటి. ఈ పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఇరవై వేలు, ఇరవై వేలు అంటే పిఎం కిసాన్ ఆరు వేలు, అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల సహాయం అందుతోంది. తాజాగా ఫిబ్రవరి నెలలో ఆరు వేలు రైతుల ఖాతాల్లో జమ కానుంది. ఈ సహాయం ఎలా లభిస్తుంది, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి అని పూర్తి వివరాలు ఇక్కడ మనము తెలుసుకుందాం. ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, డాక్యుమెంట్స్ ఏంది, ఇక్కడ మనకు అర్హతలు: దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడై ఉండాలి. వాళ్ళు మనకు ఈ అన్నదాత సుఖీభవ పొందే ప్రతి రైతు వాళ్ళకి ఐదు ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. ఐదు ఎకరాల లోపు మాత్రమే. ఇక వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారై ఉండాలి. పట్టా పాస్బుక్ ఉండాలి. పంట వివరాలు ఈ క్రాప్ నమోదు చేసి ఉండాలి. మేము ఏ పంట వేసినాము అనే విషయాన్ని మన మండల ఏఈఓ గారికి ఖచ్చితంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇది రైతు పేరుతో ఆధార్ లింక్ అయి ఉండాలి. ఇప్పుడు ఎవరైతే రైతు ఉన్నాడో అన్నదాత సుఖీభవ లిస్టులో పేరున్నటువంటి రైతు, ఆ రైతు పేరున్నటువంటి ఆధారు, ఆధార్కు ఈ రైతు పేరుతో ఉన్న పట్టా పాస్బుక్ లింక్ అయి ఉండాలి. అలాగే మళ్ళీ ఈ రైతు పేరు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. ఇలా కౌలు రైతులైతే కౌలు ధృవీకరణ పత్రం ఉండాలి. దీనికి చివరిలో మీకు ఖచ్చితంగా చెప్తా కౌలు రైతులు ఏ రకంగా తీసుకోవాలి అనేది. దరఖాస్తుకు కావాల్సినటువంటి డాక్యుమెంట్లు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసేటప్పుడు ఈ డాక్యుమెంట్లు అవసరం. ఏ డాక్యుమెంట్లు? ఆధార్ కార్డు. ఆధార్ కార్డు అంటే మామూలు ఆధార్ కార్డు కాదు, ఖచ్చితంగా ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలి. రెండు వేల ఇరవై ఆరులో అప్డేట్ అయి ఉండాలి. అప్డేట్ అయి ఉండి దానికి సంబంధించి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నేమ్ ఉండాలి. అలాగే దానికి సంబంధించి అడ్రస్ ప్రూఫ్ ఏమీ కూడా మిస్టేక్ ఉండకూడదు. ఇది అప్డేట్ అయిన ఆధార్ కార్డు ఉండాలి. పట్టాదార్ పాస్బుక్ అది ఉండాలి. దాని గురించి ఇక్కడ వివరాలు కూడా చెప్తా మీకు. బ్యాంకు పాస్బుక్ దీంట్లో కూడా అప్పుడప్పుడు ఐఎఫ్సి కోడ్ చేంజ్ అయితే అది కూడా మనం ఫుల్గా చూసుకోవాలి. పాస్పోర్ట్ సైజు ఫోటోలు, సర్వే నంబర్ వివరాలు అంటే మనం పట్టా పాస్బుక్ ఇచ్చేటప్పుడు దాంట్లో ఎన్ని సర్వే నంబర్లు ఉన్నాయో అన్ని సర్వే నంబర్ పూర్తిగా ఇవ్వాలి. ఒక రెండు సర్వే నంబర్లు ఇచ్చి ఇంకొక రెండు సర్వే నెంబర్లు ఇవ్వకపోతే కూడా ప్రాబ్లం జరగబోతా ఉంది. అందుకనే మొబైల్ నంబరు, ఈ మొబైల్ నంబరు ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ ఉండాలి. ఏదో కామన్గా అట్టి నెంబర్ ఇచ్చేస్తాము అయిపోతుంది అంటే కథ కుదరదు. ఈ నంబర్ అనేది ఖచ్చితంగా ఆధార్ కార్డు మీద లింక్ అయి ఉన్న నంబర్ మాత్రమే ఇవ్వాలి. అదైతేనే మనము ధృవీకరణలో ముందు భాగానికి వెళ్తాము, లేకపోతే లేదు. ఇక నంబర్ వన్, మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇక్కడ అవసరమైన డాక్యుమెంట్లతో దరఖాస్తు ఫారం సమర్పించి ఇక్కడ ఉన్నటువంటి మూడు అధికారుల వివరాలు మీ వివరాలను పరిశీలిస్తారు. అర్హత ఉంటేనే, ఇది మీరు బాగా గమనించాలి. ఇవందాక నేను చెప్పుకొచ్చినటువంటి అర్హతలు ఉండాలి. ప్లస్ మనము ఏ ఒక్క డాక్యుమెంట్స్ కూడా అంటే ఏ ఒక్క ధృవపత్రాలు కూడా మిస్టేక్ చేయొద్దు. అప్పుడు నాలుగోది ఇక్కడ చూసుకుంటే అర్హతలు ఉంటేనే లబ్ధిదారుల జాబితాలో మన పేరు అనేది నమోదు చేస్తారు. అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇగో అధికారులు పూర్తిగా పరిశీలించిన తర్వాత అర్హత ఉంటేనే లబ్ధిదారుల పేరులో మన పేరు నమోదు చేస్తారు, లేకపోతే రెడ్ మార్కు పెడతారు.
ఇక మన అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఎక్కడ దాకా వచ్చింది ఏంది అనేది మన దరఖాస్తు స్థితిని చెక్ చేసుకోవాలంటే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళాలి. చదువుకున్న వాళ్ళు అయితే వెళ్ళగలుగుతారు, చదువుకున్న వాళ్ళు సిఎస్సి సెంటర్కి వెళ్ళి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చూసుకోవచ్చు. లేదంటే ఇక ఆధార్ నంబర్ లేదా మొబైల్ నంబరు నమోదు చేయండి. ఎలా మనం అన్నదాత సుఖీభవ దాంట్లోకి వెళ్ళి ఇదంతా మనతోటి కాదు అనుకుంటే సిఎస్సి సెంటర్లోకి వెళ్ళాలి. ఇక లాస్ట్ మనం ప్రతి క్వశ్చన్ అడుగుతాం, మనం అనుకుంటా ఉంటాం అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు ఎట్లా, రైతులకు ఎట్లా, అన్నదాత సుఖీభవ ఏమైనా పెంచబోతా ఉన్నారా లేకపోతే రూల్స్ మారిపోతా ఉన్నాయా ఇట్లా. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి A to Q Z ఆ క్వశ్చన్ ఆన్సర్ అన్నట్టు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఎంత మొత్తం అందుతుంది? ఈ పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఇరవై వేలు అందుతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా ఆరు వేలు, ఏపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వము పద్నాలుగు వేలు ఇస్తూ ఉంది. ఫిబ్రవరి నెలలో ఎంత మొత్తం రైతుల ఖాతాలో జమ అవుతుంది? ఫిబ్రవరి నెలలో బ్యాంక్ ఖాతాలో ఆరు వేలు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఒకవేళ ఫిబ్రవరిలో కూటమి మన మోడీ ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన ఏమన్నా పెంచింది అంటే మాత్రం ఇక్కడ ఆరు వేలు ఎనిమిది వేలు కూడా కావచ్చు, లేదంటే ఏడు వేలు కూడా కావచ్చు. ఏమీ పెంచలేదు అంటే ఆరు వేలు మాత్రం పక్కాగా పడతాయి. అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఐదు ఎకరాల భూమి లోపల కలిగి ఉండాలి, పట్టా పాస్బుక్ ఉండాలి, ఈ క్రాప్ నమోదు చేయాలి, ఆధార్ కార్డు లింకు ఉండాలి, వాళ్ళే అర్హులు. కౌలు రైతులు ఈ పథకానికి అర్హులా? ఇది విషయం. ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు చాలామంది కౌలు రైతులు ఉన్నారు. ఆ కౌలు రైతులు ఏం చేయాలంటే ఇగో అవును కౌలు రైతులు కౌలు ధృవీకరణ పత్రం ఉంటే, అంటే లీజ్ అండ్ ల్యాండ్ సర్టిఫికేట్ ఉంటే కౌలు రైతులు కూడా ఈ పథకానికి అర్హులు. వాస్తవానికి మనము సంవత్సరానికి గింత అని చెప్పేసి లీజుకు తీసుకుంటా ఉంటాం భూములు. లీజుకు తీసుకున్నప్పుడు మనం రాసుకున్నటువంటి ఇద్దరు ఒప్పందం, ఇప్పుడు నేను కౌలు వేరే అతని భూమిని కౌలు తీసుకున్నా, మేము ఇద్దరము ఒప్పంద పత్రం రాసుకొని దాన్ని సంతకం పెట్టుకొని పలాని సర్వే నంబర్ భూమిలో నేను ఇన్ని ఎకరాలు కౌలు చేస్తున్నా అని చెప్పేసి మనము తీసుకున్నటువంటి లీజు పత్రాన్ని ఇక్కడ మనం సమర్పించితే ఎవరు మన అన్నదాత సుఖీభవ వెరిఫికేషన్ అగ్రికల్చర్ ఆఫీసర్లకు మనం ఇచ్చినట్టయితే ఇక్కడ కౌలు రైతులు కూడా అర్హులే. కౌలు రైతుల అకౌంట్లో డైరెక్ట్గా ఈ ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి జమ అవుతాయి ఆటోమేటిక్గా. ఇక ఫిబ్రవరి తర్వాత ఫిబ్రవరి తర్వాత అన్నదాత సుఖీభవ రూల్స్ మొత్తం చేంజ్ కాబోతా ఉన్నాయి. దాని గురించి మనం నెక్స్ట్ అప్డేట్ వచ్చినప్పుడల్లా ప్రతి వీడియోని అప్లోడ్ చేస్తూ ఉంటా. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరిగే రైతులకు, ప్రజలకు, అలాగే ప్రభుత్వానికి అనుసంధానం ఉన్న ప్రతి వీడియో దీంట్లో అప్లోడ్ చేస్తాము. అలాగే తెలంగాణ, ఆంధ్ర అని లేకుండా భారతదేశంలో జరిగే అనువనువు ప్రతి వీడియోను అప్లోడ్ చేస్తూ ఉంటాం. ప్లీజ్ సపోర్ట్ చేసి ప్రశ్నించడం మన హక్కు, ప్రశ్నించాలి. దాని గురించే Prashna Inone. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.